Tula Rasi వారికి ఈ వారం ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. రాబడి బాగుంటుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా వ్యాపారపరంగా కాస్త అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం మంచి అభివృద్ధిలోకి నడిపిస్తారు. సాయశక్తుల కష్టపడి ఒక స్థాయిని తీసుకురాగలుగుతారు. అందుకు తగ్గినట్టుగానే మిత్రుల సహాయ సహకారాలు, బంధువుల సహాయ సహకారాలు మీకు ఎంతగానో లభిస్తాయి. మంచి ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో బలంగానే ఉన్నారు. భాగ్యస్థానాధిపతి గురువు, తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. కెరియర్ పరంగా కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగరీత్యా స్థానచలనం ఏర్పడుతుంది. మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా వీరికి గోచరిస్తుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగం వారికి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారికి, గ్రాఫిక్ డిజైనింగ్ వారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, డెంటిస్టులకి, స్కిన్ డాక్టర్స్కి వీరికి అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధించిన వ్యాపారాలు కూడా వీరికి అనుకూలిస్తాయి. మంచి లాభాల వాటిలో ముందుకు సాగుతారు. కష్టే ఫలం లేనట్టుగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. ఆరోగ్యరీత్యా కూడా చక్కగానే ఉంటుంది. అన్ని సహకరిస్తాయి కూడా. స్నేహితుల సహాయ సహకారాలు మీకు చక్కగా లభించడం, వ్యాపార అభివృద్ధి ముందుకు సాగడం కూడా మంచి భవిష్యత్తు అని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు సకాలంలో పరీక్షలు పూర్తి చేయడం, విద్య మీద ధ్యాస పెట్టడం అనేది చెప్పదగినది. స్నేహితులకు దూరంగా ఉండాలి. ఎవరు మనవారో ఎవరు పరాయవారో తెలుసుకోవాలి. అందరూ మనవారే కదా అని చెప్పి సహాయ సహకారాలు అందిస్తే మీకు వచ్చేసరికి మీ ఎడ్యుకేషన్ పరంగా డిస్టర్బెన్స్ అవుతారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి, ఉద్యోగం పోయిందనుకున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంతానం కలిగే విధంగా శుభవార్తను వింటారు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా చక్కగా వివాహ ప్రయత్నాలు చూసుకోవచ్చు. అయితే ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో బుధుడితో కలిసి ఉన్నారు. ప్రేమ సంబంధించిన విషయ వ్యవహారాలు ఆచితూచి అడుగులు వేయాలి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం కూడా లేకపోలేదు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, కరంగులి మాల మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. సినీ కళారంగాల వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.